South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. మైనర్స్ తోటి మేము మీడియా వాళ్ళము ఏదైనా ఎలాంటి ఇంటర్వ్యూ అయినా చేయొచ్చు, లేదు అంటే వారిపైన ఎలాంటి కంటెంట్ అయినా చేయొచ్చు అంటే కుదిరే ప్రసక్తి లేదు. ఎందుకంటే మైనర్స్ తో అసభ్యకరమైన కంటెంట్ కనుక చేస్తే అది పోక్సో కేసు అనేది ఫైల్ అవ్వడం జరుగుతుంది అని చెప్పేసి ఆల్రెడీ సజ్జనార్ గారు చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అంతేకాకుండా రీసెంట్గా ఒక రెండు యూట్యూబ్ ఛానల్స్ మీద కూడా మైనర్స్తో అసభ్యకరమైన కంటెంట్ చేశారు అని చెప్పేసి వారిపైన పోక్సో కేసును కూడా నమోదు చేయడం జరిగింది. ఒకసారి ఎలాంటి కేసులు నమోదయ్యాయి, దానివల్ల ఎలాంటి శిక్షలు ఉంటాయి, ఎలాంటి కంటెంట్ చేస్తే మైనర్స్తో ఎలాంటి కంటెంట్ కంటెంట్ చేస్తే సేఫ్ సైడ్లో ఛానల్స్ ఉంటాయి అనేది మనం ఒకసారి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. బేసిక్గా ఈ రెండు ఏవైతే యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయో దానిపైన పోక్సో కేసు ఎందుకు చేశారు అని అంటే, ఇద్దరు అంటే మైనర్స్ వాళ్ళు కపుల్గా వాళ్ళు ఏం చేశారు అంటే కొన్ని వీడియోస్ అనేది చేస్తూ ఉన్నారు. వారికంటే నాలెడ్జ్ లేదు, అదేవిధంగా వారు ఏదో కంటెంట్ చేస్తున్నారు కాబట్టి దానికి కొన్ని కొన్నిసార్లు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ప్లస్ తర్వాత వారు మనం బేసిక్గా మైనర్స్ని టీవీలో చూపించడం అనేదే చాలా పెద్ద తప్పు, కానీ అది ఎవరు పట్టించుకోరు. మా సీనియర్ ఆర్టిస్టులు కానివ్వండి, అదేవిధంగా చిన్న చిన్న మల్టీ టాలెంటెడ్ పీపుల్స్ కానివ్వండి, ఇలాంటి వాళ్ళను తీసుకొచ్చేసి ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటారు. కానీ అది మన దగ్గర ఏదో కొన్నిసార్లు అచీవ్మెంట్గా కొన్ని వీడియోస్లలో వదిలేస్తారేమో కానీ కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే పిల్లలతోటి మనం అనవసరంగా ఇలాంటివి చేపిస్తుంటే వారిపైన ఈ ఒక ఒక తెలియని ప్రభావం అనేది పడుతుంది. అంటే వాళ్ళకి ఒక పబ్లిసిటీ, అంటే ఇప్పుడు బయట వీడియో చేయగానే ఏం చేస్తారు అంటే, బయట మీరు వీడియో చేశారు కదా మీ బాబు అది ఇది అని చెప్పేసి అనగానే వాళ్ళకు తెలియని ఒక యాటిట్యూడ్ అనేది మా బిల్డ్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల వాళ్ళు నేను గొప్ప అనే స్థాయికి వెళ్ళి వాళ్ళకు తెలియని ఒక ఇంటెన్షన్ని కల్పించడం అనేది జరుగుతూ వస్తుంది. అది దేనికైనా దారి తీయవచ్చు. అంటే ఒక్కసారి మనం ఇలా పైకి లేపి పిల్లల్ని ఒకేసారి గిందన గబాలను ఎత్తేస్తే వారికి లేని కోపము, వాళ్ళ సైకో లెవెల్ అంతా కూడా చాలా డిఫరెంట్గా మారిపోతూ ఉంటుంది. అందుకోసమని మైనర్ పిల్లల్ని ఎప్పుడూ కూడా టీవీలలో కానివ్వండి, డిజిటల్ మీడియాలో కానివ్వండి, వాళ్ళని ఎక్కువగా మార్కెట్లో చూపించడం అనేది ఎప్పుడూ కూడా చెయ్యకూడదని చాలా క్లియర్ స్ట్రిక్ట్ అయిన వార్నింగ్ ఉంది. కానీ దీన్ని ఎవరు పట్టించుకోకుండా అది కంటిన్యూ చేస్తూ వస్తున్నారు. అయితే రీసెంట్గా రెండు ఛానల్స్ వాళ్ళు ఏం చేశారు అంటే, ఇద్దరు మైనర్స్ అంటే కపుల్గా వాళ్ళు డివైడ్ అయిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక కంటెంట్ చేసేస్తున్నారు. చాలా అబ్యూజ్డ్గా కొంచెం హగ్గులు కిస్సులు అలాంటివి పెట్టేసుకుంటూ వాళ్ళు కంటెంట్ చేస్తున్నారు. అయితే వీరు ఛానల్కి పిలిచినప్పుడు వాళ్ళు అడగాల్సింది ఇలా చెయ్యకూడదు, ఇలా తప్పు అని కాకుండా వారు ఇంటర్వ్యూలలో కూడా వారితో ఆ పనులు చేపిస్తూ మరి చూపించడం అనేది జరిగింది. ఆ కంటెంట్ని రివీల్ చేశారు. కా మన పబ్లిష్ చేశారు. చేయడం వల్ల దాని మీద ఏమైందంటే దీన్ని చాలా సీరియస్గా తీసుకున్న cyber crime police station police వాళ్ళు ఏం చేశారంటే వీరిపైన పోక్సో కేసు అనేది నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా IT sections కూడా అప్లికేబుల్ చేశారు. అయితే మనం ఒక్కసారి కేసులు ఏమేమి అయ్యాయి అంటే మా మీకు తెలిసిందే, ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద sixty seven, sixty seven A, sixty seven B, దాంతోపాటు I T act two thousand, two thousand eight, two ninety four, sixty six, తర్వాత నెక్స్ట్ ఈ ఈ వీటితో పాటు పోక్సో కేసు వచ్చేసి పోక్సో పోక్సో చట్టం కింద టూ థౌజండ్ ట్వెల్వ్ ప్రకారంగా section seven, section eight, eleven, twelve, thirteen, fourteen, sixteen, seventeen ఈ కేసులన్నీ కూడా దీంట్లో ఇన్పోప్ చేశారు. ఇందులో ఒక్కొక్కటి చూసేసుకుంటే minimum five years, ten years, twenty years వరకు కూడా పనిష్మెంట్ పడే అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటు జరిమానా కూడా విధించే అవకాశాలు ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా దేని కిందికి వస్తాయి అంటే అసభ్యకరంగా వారితో మాట్లాడడం, అదేవిధంగా అసభ్యకరమైన కంటెంట్ వారిని పబ్లిక్లో చేపించడం అంటే ప్రోత్సహించడం, అదేవిధంగా ప్రైవసీని అంటే వారి యొక్క ప్రైవ ప్రైవసీని అంతా కూడా తీసుకొచ్చి పబ్లిక్లో పెట్టేసి ఛానల్స్ దాన్ని ప్రమోట్ చేయడం. ఇకపోతే ఈ తర్వాత డిజిటల్ ప్లాట్ఫామ్స్ మీద ప్రమోట్ చేశారు కాబట్టి బహిరంగంగా దీని కింద కూడా సెక్షన్స్ అప్లికేబుల్ చేస్తూ ఈ కేసులు అనేవి పెట్టడం జరిగింది. ఏదేమైనా సరే కానీ ఈ ఇప్పుడు ఈ ఛానల్స్ మీద ఇన్ని కేసులు అయ్యాయి కాబట్టి వారు కోర్టుల చుట్టూ తిరగడానికే టైం అయిపోతుంది. పోక్సో కేసు అనేది చాలా డేంజరస్ కేసు, కానీ ఎవరు దీన్ని సరిగ్గా పట్టించుకోవడం లేదు. అంటే ఇది అవుతే చూద్దాంలే, అయితే చూద్దాంలే అన్నట్టుగా వదిలేస్తున్నారు. కానీ ఇక మీదట డిజిటల్ మీడియా కానివ్వండి, శాటిలైట్ మీడియా కానివ్వండి, ఎవరైనా సరే మైనర్స్తో కంటెంట్ చేసేటప్పుడు జాగ్రత్తలు వహించకపోతే జాగ్రత్తలు వహించకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వారిపైన పోక్సో కింద ఆ కేసులు నమోదవుతాయి. అదేవిధంగా జైలుకు వెళ్ళే అవసరం ఏర్పడే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకు అనంటే వారు తెలియదు, వారికి ఒక ఈ పని చేస్తే ఇది తప్పు, ఇది ఒప్పు అన్న విషయం మనకు తెలియనప్పుడు నాన్న ఇది నువ్వు ఇది చేయకూడదు, ఇది చాలా తప్పు, ఇది మీరు ఎబో ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు మాత్రమే దీనికి కంటెంట్ను చేయాల్సి ఉంటుంది, ఈ కంటెంట్ అనేది మీరు చేశారు అంటే పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు, లేదు అంటే పోలీసులు ఇబ్బంది పెడతారు మిమ్మల్ని, లేదు అనుకుంటే మిమ్మల్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇలాంటివన్నీ కొంచెం వారికి భయపెట్టే ప్రయత్నమైనా చేయాలి. కానీ అంటే నచ్చజెప్పుతూ ఇలా చేయకుండా చెయ్యని చెప్పేసి ఎంకరేజ్ చేసే వాళ్ళు కూడా ఇందులో వారు శిక్షకు అర్హులు అనే విషయాన్ని మర్చిపోకూడదు. చెయ్యి ఏం కాదు, మీరు చేస్తుంటే వీడియోస్ బాగా వెళ్తున్నాయి, వ్యూస్ బాగా వస్తున్నాయి, లైక్స్ బాగా వస్తున్నాయి, కామెంట్స్ బాగా వస్తున్నాయి, మీరు చెయ్యండి అని చెప్పేసి వారిని ఎంకరేజ్ చేస్తూ ఉంటే వారు తప్పు దోవలోకి తీసుకెళ్తున్నట్టే ఇండైరెక్ట్గా వారిని ఒక మంచి వేలో మంచి మార్గంలో నడిపించలేక చాలా అసభ్యకరమైన వే వేలో తీసుకెళ్తున్నట్టుగానే దీన్ని ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది. ఇకపోతే ఇదంతా ఒక పక్కన పెట్టేస్తే ఇప్పుడైతే చాలా వరకు సజ్జనారు వాళ్ళు, సైబర్ క్రైమ్ పోలీస్ వాళ్ళందరూ కూడా ఒక నిఘా పెట్టడం జరిగింది. పిల్లల మీ పిల్లలు ఎలాంటి కంటెంట్ చేస్తున్నారో ఆ కంటెంట్ని ఏ ఏ ఛానల్స్ వాళ్ళు పబ్లిష్ చేయాలన్న ఉద్దేశంతో ఉంది. వాళ్ళు ఇంటర్వ్యూలలో ఏం మాట్లాడుతున్నారు పిల్లలతో అనేది కూడా మైనర్స్తో చేసే ఇంటర్వ్యూస్ మాత్రం చాలా జాగ్రత్తగా చేయండి, చాలా పొలైట్గా చేయండి, చాలా అంటే చిన్న చిన్న పిల్లలతోటి చిన్నగానే మాట్లాడండి. అంటే ఎలా అంటే నాన్న ఏం చేసావు, ఏం చదువుకున్నావు, ఏంటిది, ఏం అవ్వాలనుకుంటున్నావు, ఇలాంటివి మాట్లాడండి. కానీ ఇలా ముద్దెందుకు పెట్టుకున్నావు, ఇతని మీద నీకు ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఇలాంటివన్నీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు అనుకోండి, అనవసరంగా మీరు పోక్సో కేసులో ఇరుక్కోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఏ ఛానల్ అయినా వాళ్ళ ఛానల్తో సంబంధం లేదు, ఎంత పెద్ద ఛానల్ అయినా పర్వాలేదు, అదేవిధంగా ఎంత పెద్దవారైనా సరే ఖచ్చితంగా శిక్షార్హులే అని చెప్పేసి చాలా క్లియర్గా పోలీసులు మెన్షన్ చేయడం జరిగింది. ఇకపోతే ఇవి ఒకటే కాదు, అంటే వీళ్ళు చేస్తున్న కంటెంట్ మీద తీసుకొచ్చి మాట్లాడడం కాదు, సీరియల్ ఆర్టిస్టులు అయినా వాళ్ళతో డ్యాన్స్లు చేయించినా, స్కిట్స్ చేయించినా బాలల హక్కుల సంఘం అని చెప్పేసి ఒకటి ఉంటుంది. వారు గనక పిల్లలను ఇట్లా అబ్యూస్ చేస్తున్నారు, అదేవిధంగా వీరితో వీరి లెవెల్కు మించిన కంటెంట్ను ప్రజెంట్ చేపిస్తున్నారు, అదే కాకుండా వారికి మైండ్లో లేని యొక్క థాట్స్ని ఇన్పోప్ చేస్తూ ఇలా ఉంటుంది, లేడీస్తో ఇలా ఉండాలి, లేదంటే ఇలా కొట్టాలి, ఇలా మాట్లాడాలి అన్న దాన్ని వారికి మైండ్లో ఇంజెస్ట్ చేస్తున్నారు. కాబట్టి రేపు ఫ్యూచర్లో వీరి యొక్క ప్రవర్తన మొత్తం మారిపోతుంది అని చెప్పేసి వారు కనుక కంప్లైంట్ ఇచ్చారు అంటే అనవసరంగా జైల్లో కూర్చోవాల్సిన ఊచలు లెక్క పెట్టాల్సిన పరిస్థితి చోటు చేసుకుంటుంది. కానీ ఇది పట్టించుకోకుండా పిల్లలు అరే ఎంజాయ్ చేస్తున్నారు, తల్లిదండ్రులు మీరు కూడా మా పిల్లలు చాలా చాలా మన మీన్ చాలా యాక్టివ్గా ఉన్నారు, చాలా బాగా మాట్లాడతారని చెప్పేసి మీరు స్కిట్లలో, డ్యాన్స్ పోటీలలో, అదేవిధంగా ఇలాంటి వాటిలలో మీరు తీసుకెళ్ళి పబ్లిక్ ప్లాట్ఫామ్స్ మీద కనుక మీరు ప్రమోట్ చేసి వారిని కనుక బాధ పెట్టినట్టయితే, వారు ఆడుకోవాల్సిన టైం అది, చదువుకోవాల్సిన టైం, చదువుకొని ఆడుకోవడం కాకుండా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అని చెప్పేసి మీరు స్కూల్లో ఉన్న గేమ్స్ కానివ్వండి వాటిలలో పార్టిసిపేట్ చేయించకుండా ఇలాంటి అదర్ యాక్టివిటీస్లలో మీరు పార్టిసిపేట్ చేపిస్తున్నారు అంటే మీరు కూడా శిక్షలకు అర్హులు అయ్యే ఛాన్సెస్ చాలా వరకు ఉంటాయి. వారిని మానసికంగా కానీ శారీరకంగా కానీ వారి శక్తికి మించి ఇబ్బంది కనుక పెట్టినట్లయితే మీరు కూడా శిక్షార్హులే పేరెంట్స్. దయచేసి మీరు మైనర్స్ విషయంలో అంటే చెప్తున్నాను కదా, ఫిఫ్టీన్ ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళందరూ కూడా మైనర్స్ కిందకే రావడం జరుగుతుంది. ఎక్కువగా మనం చూస్తూ ఉంటే four years, five years, six years, eight years, nine years పిల్లలందరూ కూడా స్కిట్స్లలో పార్టిసిపేట్ చేస్తున్నారు, డ్యాన్స్లలో పార్టిసిపేట్ చేస్తున్నారు. అదేవిధంగా సోషల్ ప్లాట్ఫామ్స్ అయినా ఇన్స్టాలో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, చాలా యాక్టివ్గా ఉండి వారు అబ్యూస్గా కూడా మాట్లాడుతున్నారు. ఏంట్రా లా అలాంటి వర్డ్స్ కూడా యూజ్ చేసే ఛాన్సెస్ మనం చూస్తున్నాం. ఆ వీడియోస్లలో చూస్తూ ఉంటే పేరెంట్స్ దాన్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు, పక్కన వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వారి వారిది వ్యూ వ్యూ ఎక్కువగా వెళ్ళిపోయే వ్యూస్ ఎక్కువగా వెళ్ళిపోయే వాళ్ళు కొంచెము ఎక్కువ కంటెంట్ పెట్టగానే మార్కెట్లో ఎక్కువగా ప్రమో ప్రమోట్ అవుతున్నారు అని చెప్పగానే ఇంటర్వ్యూస్ అని చెప్పేసి ఛానల్స్ పిలవడం, అదే లాంగ్వేజ్లో వారితో మాట్లాడడం, అదే విధంగా వారితో ఇంటర్వ్యూస్ చేయడం, ఇవన్నీ చేయడం వల్లనే వా రెండు ఛానల్స్ కూడా పోక్సో కేసులో ఇన్వాల్వ్ అవ్వాల్సిన పరిస్థితిని చో పరిస్థితి వారికి చోటు చేసుకుంది. కాబట్టి దయచేసి మీరు మైనర్స్తో ఎప్పుడైనా ఇంటర్వ్యూస్ చేసినా, అదేవిధంగా వారి కంటెంట్ని ప్రమోట్ చేయాలనుకున్నా, లేదంటే వారి కంటెంట్ విషయంలో మీరు మాట్లాడుకు మాట్లాడాలి అని అనుకున్నా కూడా ఆచి తూచి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే అనవసరంగా జైలు పాలయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో బీ కేర్ఫుల్, జాగ్రత్త. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.